నమస్కారం అండి, నా పేరు Haritha. Welcome back to our channel Haritha Nursery vlogs అండి. చూసారా, ఇది ఒక ఎకరంలో నాటినటువంటి టమాటా తోట అండి. ఈ టమాటా రకం వచ్చి, టమాటా నారు రకం వచ్చి చాంపియన్ అండి.
చూసారా అండి, టమాటా మొక్కలు ఇలా నాటుతారు. మొక్కకి మొక్కకి ఒక అడుగు దూరంలో నాటుతారండి. అలాగే సాలుకి సాలుకి 3.5 అడుగుల దూరంలో నాటుతారండి. సో ఇలా మల్చింగ్ కవరం వేసుకోవడం వల్ల టమాటా మొక్కలు అనేది బాగా పెరుగుతాయి. అట్లనే డిసీజ్ అనేది రాకుండా ఉంటాయి, కలుపు కూడా తక్కువగా వస్తుంది, కలుపు ఖర్చు తగ్గుతుందండి. అట్లాగే ఇప్పుడు చలికాలం కాబట్టి చలికాలంలో ఎక్కువ మంచు ఉంటుంది, మంచుకి చెట్టు అనేది సరిగ్గా పెరగదు. ఇట్లా మల్చింగ్ కవర్ వేసుకోవడం వల్ల ఏమిటంటే మొక్కకి హీట్ అనేది పెరిగి మొక్క త్వరగా ఫాస్ట్గా పెరగడానికి చాలా ఉపయోగపడుతుందండి. సో ఇట్లా మల్చింగ్ వేయడం వల్ల టమాటా తోటకి చాలా లాభంగా ఉంటుంది. చూసారండి, కాయలు అనేది ఇప్పుడిప్పుడే స్టార్ట్ అవుతున్నాయి. ఇంకొక 10 డేస్కి అట్లా కాయ శాంపుల్ అనేది పడడం జరుగుతుంది. అలాగే మందులు కూడా డ్రిప్ వదలడానికి కూడా ఇట్లా మల్చింగ్ కవర్ వేసుకోవడం వల్ల ఈజీ అవుతుందండి మందులు డ్రిప్ వదలడం.
బెనిఫిట్ ఏమంటే మొక్క అనేది 6 అడుగులు పెరుగుతుందండి. ఇలా 6 అడుగులు పెరగడం వల్ల ఏమవుతుందంటే కట్లు కట్టుకోకపోతే ఆ మొక్క బరువు అంతా కిందికి పడిపోయి మొక్క అనేది కిందికి పడిపోవడం వల్ల కాయ అనేది డ్యామేజ్ వస్తుంది. కాబట్టి కట్లు కట్టుకుంటేనే చాలా బెనిఫిట్ ఉంటుంది. అంటే ఎక్కువ ఉంటే ఎక్కువ ఎక్కువ ఎకరాలు నాటే వాళ్ళైతే మెయింటెనెన్స్ చేయాలంటే కష్టం. 1 ఎకరా 2 ఎకరాలు నాటే వాళ్ళైతే ఇది చాలా వరకు బెస్ట్ అనేది నేను చెప్తానండి. కట్లు కట్టుకోవడం వల్ల అయితే రైతులు అయితే మంచి దిగుబడి చూడొచ్చు.
సౌండ్ తగ్గిందా?
అలాగే పంట కూడా ఎక్కువ క్రాప్స్ కటింగ్స్ అనేది చేసుకోవచ్చండి. అంటే ఇట్లా కట్లు కట్టుకొని పుర్రు కట్టుకోవడం వల్ల ఏమంటే కాయలు తెంపుకోవడానికి ఈజీగా ఉంటుంది. అలాగే కలుపు అనేది తీయడానికి కొంచెం సులభంగా ఉంటుంది. అట్లనే ఏమన్నా డిసీజెస్ అంటే దీనికి ఏదైనా తెగుళ్ళు వైరస్లు ఏమన్నా వచ్చినా కూడా అది తట్టుకునే శక్తి అనేది కొంచెం దీనికి ఉంటుందండి కట్లు కట్టుకోవడం వల్ల. అదే కట్లు కట్టుకోకుండా కిందికి వదిలేస్తే కాయ అనేది డ్యామేజ్ వస్తుంది చాలా వరకు.
కొంచెం తగ్గించు పాప.
అది నాటినా కూడా ఏం పెద్దగా ఫలితం అనేది ఉండదు. కాబట్టి ఎవరైనా ఫార్మర్స్ 1 ఎకరా 2 ఎకరాలు నాటే వాళ్ళైతే ఖచ్చితంగా ఇట్లా కట్లు కట్టుకొని నాటడం వల్ల పంటలో కాపు అనేది దిగుబడి అనేది బాగా చూస్తారు.
చూసారా, ఇక్కడ కట్లు అనేది నాటడం జరుగుతుందండి. ఇట్లా కట్లు కట్టుకోవడం వల్ల మంచి ఉపయోగాలు ఉంటాయి టమాటాతో. ఇలా కట్లు కట్టి అలాగే వైర్ అనేది లాగి దానికి తాడు అనేది కడతారండి, పుర్రు అనేది కడతారు. సో ఇట్లా చూసారా, ఇక్కడ కట్టిన తర్వాత దీనికి తాడేసి ప్రతి దానికి కరెక్ట్గా సరిపోయేలాగా ఇట్లా వేయడం జరుగుతుందండి తాడు అనేది.
ప్లీజ్ అండి, నా ఛానల్ సపోర్ట్ చేయండి. అలాగే వీడియోస్ చూస్తూ నన్ను సపోర్ట్ చేస్తున్న వాళ్ళందరికీ thank you అండి. ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం ఇలాంటి మరెన్నో వీడియోస్ మీ ముందుకు తెస్తాను. Thank you friends.